హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నా రొటీన్ పని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను పొద్దున్న లేచి ఏం చేస్తాను అనేది మొత్తం అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మాది మెయిన్ రోడ్డు పక్కన ఇల్లు అండి. నేను లేసేసి ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా అయితే వాకిట్లో ముగ్గేసేసేసి, మేము పైన ఉంటాము, కింద రోడ్డు అది, అక్కడ ఊడ్చేసి ముగ్గేసేసి. సరే, ఏం లేదండి, ఇవన్నీ మామూలుగా రొటీన్గా అందరం చేసుకునే పనులే. ముగ్గేసేసి శుక్రవారం కదా ఈరోజు, చక్కగా శుక్రవారం రోజు నేను చాలా బాగా చేసుకుంటాను. ముగ్గు వేయటం కానీ ఇంట్లో మొత్తం పని అంతా చక్కగా శుక్రవారం రోజు ఎక్కువ పని ఉంటుంది నాకు. ఆ రోజు కొంచెం ఎర్లీగా లెగుస్తాను, ఎక్కువ పని ఉంటుంది కాబట్టి కొంచెం పెందల కాడ లేసేసి మొత్తం పనులన్నీ చేసుకుంటాను. ముగ్గు వేసుకుని చక్కగా వాకిట్లో, అది ఎమ్మటే రోడ్డు కదండి, అన్నీ తిరుగుతాయి, ఎక్కువసేపు ఉండదు ముగ్గు, ఎక్కువ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి రోడ్ల మీద, ముగ్గు పోయిద్ది. బాగా ట్రాఫిక్ రోడ్డు అది. చక్క శుక్రవారం ముగ్గు నేను ప్రతి శుక్రవారం ఒక్కొక్క ముగ్గు వేస్తాను. శుక్రవారం రోజు మట్టుకి మంచిగా వేసుకుంటాను. మిగతా రోజుల్లో కూడా వేస్తాను, గబాల్ని ఏదో ఒకటి వేస్తాను చిన్నది. శుక్రవారం రోజు మట్టుకి మంచిగా వేస్తాను. ఏం చక్కగా అట్లా వేసుకొని మంచిగా ముగ్గులు, మన ఇంట్లో పని టైం ఏ పనికి చేసుకోవాలి అనేది ఒక లైన్గా చేసుకుంటేనండి తొందరగా పనులు అయిపోతాయి. అసలు పెందల కాడ పని అయిపోతుంది, మనకి చాలా బాగుంటుంది, మనసుకు కూడా చాలా బాగుంటుంది. అట్లా మనం చేసుకుంటే చక్కగా రోజు చేసుకునే పనులు, ఈ శుక్రవారం కొంచెం ఎగస్ట్రా పనులు ఉంటాయి, ఎక్కువ పని ఉంటుంది. నాకు అయితే మట్టుకు శుక్రవారం కొంచెం పని ఎక్కువే ఉంటుంది. అసలైతే ఈరోజు గుడికి వెళ్ళాలి అని అనుకున్నాము, మామూలుగా అమ్మవారి గుడికి వెళ్దాము అనేసి అనుకున్నాము. మరి చూడాలి టైము ఎట్లా ఉంటుందో, కొంచెం లేట్ అయ్యేటట్టే ఉంది పని. పెందలకాడ అయితే వెళ్దామనేసి అనుకుంటున్నాను అమ్మవారి గుడికి.
పసుపు కుంకుమ వేస్తున్నాను ముగ్గులో. ప్రతి శుక్రవారము సోమవారము మట్టుకి నేను ఖచ్చితంగా వాకిట్లో వేస్తాను, పసుపు కుంకుమ వేస్తాను. అది అలవాటు నాకు. కొంతమంది వేయకూడదు పసుపు కుంకుమ వాకిట్లో అంటున్నారు. నా అలవాటు అండి అది. నేను ఫస్ట్ నుంచి అట్లా చేసుకోవటం నాకు అలవాటు, నేను అదే పాటిస్తున్నాను. ఇక మరి కొంతమంది వేయకూడదు వాకిట్లో తొక్కుతారు అది అని అంటున్నారు. కానీ నేను ఫస్ట్ నుంచి చేసే పని మానుకోను, నా రొటీన్ పని కాబట్టి నేను అది చేస్తాను. వేసేసానండి, సింపుల్గా వేసేసాను ఈరోజైతే ముగ్గు. చక్కగా ముగ్గుతో వేస్తాను. చాక్ పీసులు వేయను నేను, ముగ్గు పిండితోనే వేస్తాను. బియ్య పిండి ఎక్కువ కలిపేసి కొంచెం ముగ్గు పిండి కలిపేసి నేను వేస్తాను వాకిట్లో. అసలు భలే తెల్లగా ఉంటుందండి ముగ్గు మట్టుకి వేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా పైకి వచ్చాను. పైకి వచ్చేసి గడపలో క్లీన్ చేసేసుకుంటున్నాను. చక్కగా గడపలు కడిగేసి తులసమ్మ దగ్గర శుభ్రంగా శుభ్రం చేసేసుకుంటాను. బయట తులసమ్మ దగ్గర ముగ్గులు అవి ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. చక్కగా కడిగేసేసుకొని అప్పుడు లోపలికి వస్తాను. లోపల శుభ్రం అంతా క్లీన్ చేస్తాను ఇల్లు అంతా. బయట అయిపోయింది, ఇంట్లోకి వచ్చేసి ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. మా టీవీలో పొద్దున్నే లేవటమే దేవుడి ఛానల్ పెట్టుకుంటామండి. దేవుడు అమ్మవారి పాటలు వస్తున్నాయి, అవి చక్కగా వింటూ నేను ఇంట్లో పని చేసుకుంటాను. భక్తి పాటలు ఖచ్చితంగా మేము లేవగానే టీవీ అవే పెట్టుకుంటాము. తర్వాత టిఫిన్ చేసేటప్పుడు అది న్యూస్ ఛానల్ పెట్టుకుంటాము. పొద్దున్నే మట్టుకి ఛానళ్ళు దేవుడియే పెట్టుకుంటాము ఎక్కువ శాతం. నేను ఎక్కువ న్యూస్ ఛానల్ చూస్తానండి. దేవుడి ఛానల్, న్యూస్ ఛానల్ ఎక్కువ చూస్తాను నేను. నేను సీరియల్స్ కానీ మామూలుగా సినిమాలు కానీ నాకు అంత ఇష్టం ఉండదు. ఎక్కువ అవి పెట్టుకుంటాను. ఖాళీగా ఉన్నప్పుడు న్యూస్ ఛానల్ చూస్తాను. ఒక న్యూస్ ఛానళ్ళు కాదులే అనుకున్నప్పుడు కొంచెం ఫోన్లో వీడియోలు కూడా చూస్తాను. ఖాళీ ఉన్నప్పుడు ఎక్కువ ఖాళీ అంటే మిషన్ కుట్టుకుంటూ ఉంటాను కొంచెం ఖాళీ దొరికినప్పుడు. అట్లా ఖాళీ దొరికినప్పుడు అట్లా చూస్తూ ఉంటాను. ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను.
అయిపోయింది. పొయ్యి కూడా క్లీన్ చేసేసుకున్నాను శుభ్రంగా. నా శుక్రవారం ప్రతి శుక్రవారము ఇది డైలీ రెండు రోజులు రెండు రోజులకి పొయ్యి మట్టుకి రోజు ఇడిసి రోజు క్లీన్ చేసుకుంటానండి. ఈ ఇవన్నీ బింది తోముకోవటం కానీ అవి రోజు చేస్తాను. బింది రోజు తోముతానండి నేనైతే. మామూలుగా గిన్నెలతో పాటే బిందె నేను తోమేసుకుంటాను. తోమేసేసి చక్కగా వాటర్ పట్టేసుకుంటాను. సరే, అంత తెల్లగా తోముకున్నాను. బాగా రోజు తోమితేనండి నల్లగా ఉండదు. మనం ఊరికే కొంచెం తోమితే నీట్గా వచ్చేసిద్ది. అదే మనం ఎప్పుడో ఒక్కసారి తోమామనుకోండి నల్లగా అయిపోయిద్ది, తోమటం కష్టం అయిపోయిద్ది. డైలీ మనం గిన్నెలు మన గిన్నెలతో పాటు మనం అది బిందె కూడా కడిగేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అసలు. అది అక్కడ పెట్టుకుంటా కూడా చాలా నీట్గా కనపడిద్ది, చక్కగా మెరుస్తూ ఉంటుంది. దేవుడి సామాను కూడా క్లీన్ చేసేసుకున్నాను. చూసారా, అన్నీ కడిగేసి అక్కడ పెట్టేశాను. రొటీన్గా రోజు వాడే మట్టుకే తోముతానండి. మిగతాయి మామూలుగా అప్పుడప్పుడు కడుక్కు కడుగుతాను. ఇవి మట్టుకి దీపం కుందులు అవి మట్టుకి డైలీ క్లీన్ చేసుకుంటాను. తులసమ్మ దగ్గర ముగ్గేశాను. ముగ్గేసేసి ఇంకా అయిపోయింది ఇంతవరకు ఈ పని. ఈ ఇల్లు క్లీన్ అయిపోయింది. ఇక స్నానం చేసేసి తులసమ్మకి పసుపు రాసి బొట్టు పెడుతున్నాను. ఇది శుక్రవారం శుక్రవారం చేసే పని అండి. నేనైతే బొట్టు పెట్టేసేసుకుని చక్కగా క్లీన్ చేసుకుని బొట్టు పెట్టేసుకుని గడపకు కూడా పసుపు రాసేసి బొట్టు పెట్టేస్తాను. శుక్రవారం శుక్రవారం ఖచ్చితంగా చేస్తానండి నేను ఈ పనులైతే. స్నానం చేసి వచ్చేసి చక్కగా అట్లా పెట్టుకుంటాను. మనకి చక్కగా మనసుకి చాలా బాగుంటుంది అట్లా చేసుకుంటాం వల్ల. నీట్గా కూడా మనకి ఉంటుంది చక్కగా. శుక్రవారం అనే ఒక ప్రత్యేకత కూడా మనకి ఉంటుంది అట్లా చేసుకుంటే. రోజు అంటే చేయ చేయంలే కానండి, మామూలుగా ఇట్లా శుక్రవారాలు అప్పుడు మట్టి ఖచ్చితంగా నేను చేస్తాను. గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెడతాను శుక్రవారం శుక్రవారం. గడప దగ్గర కొంచెం అటు ఇటు నిమ్మకాయ కూడా పెడతాను. ఈరోజైతే ఇంట్లో పచ్చి నిమ్మకాయలు లేవు, అవి ఇంతకుముందు పెట్టినవి తీసేసేసాను. పండు నిమ్మకాయ ఉంది కానీ పచ్చి నిమ్మకాయ లేదు ఇంట్లో. ఈరోజు నిమ్మకాయ పెట్టలేదు. పసుపు రాసి వేసుకుని చక్కగా ముగ్గేసేసేస్తాను. గడప మీద కూడా బొట్టు పెట్టేసి ముగ్గేసేస్తాను. పువ్వులు కూడా పెడతాను. మామూలుగా పండగలప్పుడు కానీ శ్రావణ మాసాలప్పుడు కానీ అయితే ఇంకా వేరే చేస్తాను. ఇప్పుడు డైలీగా మామూలుగా అయితే ఈ ఈ పనులే నేను చేసేది. చక్కగా పసుపు రాసుకుంటే మనకి బాగుంటుంది, గడప అందంగా ఉంటుంది. మనం శుక్రవారం చేసుకుంటే కూడా మంచిది అనేసి అయితే నేను శుక్రవారం అట్లా చేస్తాను.
అందరూ చేసుకుంటారేమోలేండి, నాకైతే తెలీదు. నేను మట్టుకు ఇట్లా చేస్తాను. అందరూ చాలామంది చేసుకుంటారు. నేను గడపకి చక్కగా ముగ్గు కూడా పిండితో వేస్తానండి. నేను బియ్య పిండితో వేస్తాను, ముగ్గు పిండితో వేయను. బియ్య పిండితోనే నేను వేస్తాను గడప మీద ముగ్గు. నాకు వేసి సు చక్కగా చూసుకుంటే చాలా బాగుంటుందండి మనసుకి. అసలు గడప అట్లా పచ్చగా చక్కగా చాలా అందంగా కనపడుతుంది, మనసుకి చాలా బాగుంటుంది అట్లా చేస్తే. చక్కగా అయిపోయింది. గడపకి బొట్టు పెట్టేసేసి ముగ్గు కూడా వేసేసాను. చాలా నీట్గా ఉంటుంది అట్లా పెట్టుకుంటే, మనకి ఇంట్లో పాజిటివ్ ఉంటుంది. వచ్చేసేసి వంటగదిలోకి వచ్చేసేసి చిన్న రోలు ఉంది మాకు, రెండు ఉన్నాయి. చిన్న రోలు వరకు నేను అట్లా పెట్టుకుంటాను, పసుపు రాసి బొట్టు పెట్టేసుకుంటాను. ప్రతి శుక్రవారం పొయ్యికి కూడా పెడతానండి నేను బొట్టు. శుక్రవారం క్లీన్ చేసుకుంటాం కదా, పెట్టేస్తాను చక్కగా. చూసారా, చిన్న రోలు అది. మామూలుగా ఏదన్నా పెట్టి ఇంట్లో పక్కన పెట్టుకుంటాను, వంటగది దగ్గర పెట్టుకుంటాను. ఎక్కువ ఏమీ చేయను దాంట్లో, కానీ పెట్టుకుంటాను అక్కడ. మామూలుగా ఇంకో వేరే రోలు ఉంది, దాంట్లో ఏమన్నా నూరుకుంటాను. ఇది మట్టుకి ఊరికే అట్లా పెట్టుకుంటాను. యాలుక్కాయ కానీ అట్లాంటివి నూరుకుంటాను. ఇక నాకు కాళ్ళకు పసుపు రాసుకోవటం అంటే చాలా ఇష్టం అండి. అసలు అది మట్టుకి నేను ఎప్పుడూ కాళ్ళకి పసుపు రాసుకుంటాను. శుక్రవారం అనే కాదు, సోమవారం, శనివారం అట్లాంటి రోజుల్లో నేను పసుపు రాసుకుంటాను కాళ్ళకి. నాకు చాలా ఇష్టము అట్లా కాళ్ళకి పసుపు రాసుకోవటం అంటే నాకు చాలా నచ్చిద్ది. అట్లా చే కాళ్ళు పసుపు పచ్చగా కనపడతా ఉంటాయి, నాకు చాలా ఇష్టము. ఇంకా అయిపోయిందండి. నా పూజ దగ్గరకు వచ్చాను. పూజ దేవుడి గది కూడా చక్కగా అలంకరించుకున్నాను, దీపం పెట్టేశాను. ఇంకా ఈరోజు ప్రసాదంకి పాలతో అమ్మవారికి మట్టి కుండలో పరవాణం కాశానండి. ఎందుకంటే ప్రసాదంకి ఈరోజు ఇంట్లో పండ్లు ఏమీ లేవు, అందుకనేసి ప్రసాదంగా ఈరోజు పాలతో చేశాను అమ్మవారికి. అమ్మవారికి మట్టి కుండలో మట్టిలో అంటే చాలా ఇష్టము. నేను అందుకని మట్టి దాంట్లోనే చేస్తాను. అప్పుడప్పుడు వేరే గిన్నెలో, ఇత్తడి గిన్నెలో చేస్తాను, ఎక్కువ మట్టి గిన్నెలో చేస్తాను. అది మట్టి గిన్నె ఖచ్చితంగా దేవుడు ప్రసాదానికే నేను ఉపయోగిస్తాను. అయిపోయింది పూజ.
చక్కగా నాకు చాలా మనసుకి భలే ఆనందంగా ఉంటుందండి నేను అట్లా చేసుకుంటే. పాజిటివ్గా ఉంటుంది ఇంట్లో, అసలు చాలా అసలు ఎనర్జీగా కూడా ఉంటుంది మనకి అట్లా చేసుకుంటే. చక్కగా మనం ఇంట్లో ఎవ్రీడే అట్లా దేవుడు పూజ గదిలో చక్కగా అట్లా చేసుకుంటే, నాకు దేవుడు పూజ గదిలో చక్కగా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం. నేను అట్లా చేస్తాను. అయిపోయింది. ఇంకా ఇప్పుడు టైము నైన్ థర్టీ అట్లా అయినట్టుందండి, నేను చూడలేదు. ఇక అయితే ఇక టిఫిన్ చేసుకొని తినాలి. తులసమ్మ దగ్గర కూడా కడ్డీలు వెలిగించుకొని, ఇంకా తులసమ్మ దగ్గర కూడా కడ్డీలు వెలిగించుకున్నానండి. సూర్య నమస్కారం పెట్టుకుని ఇక టిఫిన్ వేసుకోవాలి. మా వారికైతే నేను టిఫిన్ ఎప్పుడో పెట్టేశాను, ఎందుకంటే ఆయన పొద్దున్నే టిఫిన్ తినాలి, ముందు ఆయనకి పెట్టేసేస్తాను. ఇంకా తర్వాత నేను నిదానంగా ఇవన్నీ పనులన్నీ అయిపోయాక నేను టిఫిన్ చేసుకుంటాను. సూర్య నమస్కారం చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మా ఇంటి గుమ్మం ముందే ఉంటాడండి సూర్య భగవానుడు. ఇంకా అయిపోయింది, పూజ అయిపోయింది, టిఫిన్ వేసుకున్నాను. చట్నీ ఇందాకే చేసేసాను. ఇంకా టిఫిన్ అయితే దోశలు వేసాను ఈరోజు. దోశలు వేసుకుని తింటున్నాను. టీవీలో ఏదో వస్తుంటే అటు చూస్తున్నాను. చాలా బాగుందండి అసలు చట్నీ దోశ ఈరోజు చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది. నేనైతే రెండు దోశలు వేసుకున్నాను, చాలా బాగుంది. నా డైలీ రోజు పని ఇదండి. బట్టలు వాష్ చేసుకుంటాను నేను, చేత్తోనే వాష్.